కూల్చివేతల వల్ల ఒకవైపు ప్రజలు భయపడుతు భయపడుతుంటే మరోపక్క హైడ్రా పేరు చెప్పి కొందరు డబ్బులు వసూలు చేస్తున్నారు. తమకు డబ్బులు ఇవ్వకపోతే హైడ్రా అధికారులకు చెప్పి ఇళ్లను కూల్చేయిస్తానని బెదిరించిన ఒక చిన్న పత్రిక విలేకరికి స్థానికులు దేహశుద్ధి చేశారు. స్తంభానికి కట్టేసి కసిదీరా కొట్టారు. గతంలో కూడా డబ్బులు వసూలు చేశాడని మండిపడ్డారు. సంగారెడ్డి జిల్లాలోని ఐలాపూర్ గ్రామంలో ఇటీవల అమీన్పూర్ మున్సిపాలిటీలో విలీనమైంది. ఆ గ్రామం పంచాయతీగా ఉన్నప్పుడు కార్యదర్శి ద్వారా కొందరు గ్రామస్తులు ఇంటి నెంబర్లు తీసుకుని ఇళ్లను నిర్మించుకున్నారు. ఇళ్ల నిర్మాణాల దగ్గరికి వెళ్లిన ఒక చిన్న పత్రిక విలేకరి సంతోష్ నాయక్ అక్కడ ఫోటోలు తీశాడు. ఇళ్లకు అనుమతి లేదని, తనకు డబ్బులు ఇవ్వకపోతే హైడ్రా అధికారులకు ఫిర్యాదు చేసి కూలగొట్టిస్తానని బెదిరించాడు. దీంతో గతంలోనే డబ్బులు ఇచ్చామని మళ్లీ అడిగితే ఎక్కడి నుంచి తెచ్చివ్వాలంటూ ఆ విలేకరిపై ఆగ్రహం వ్యక్తం చేశారు స్థానికులు. సంతోష్ను స్తంభానికి కట్టేసి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు.
అరే నీకు అరే నీకు.